అరే సార్, పెద్ద కెమెరా ఎందుకు చేస్తా సార్?
ప్రతి ఎన్నిక అన్ని రాజకీయ పార్టీలు బీసీలకు అన్యాయం చేస్తున్నాయి, మోసం చేస్తున్నాయి. మేము ప్రతిసారి మీటింగ్లు పెడుతున్నాం, ధర్నాలు చేస్తున్నాం, ఉద్యమాలు చేస్తున్నాం. 50% జనాభా ఉన్నటువంటి బీసీలకు 50% టికెట్ ఇవ్వాలని అడుగుతుంటే అన్ని రాజకీయ పార్టీలు ఇస్తాం ఇస్తామని చెప్పి చివరకు గెలుపు ప్రతిపాదిక మేము పవర్కు రావాలి, అపోజిషన్లో ఉన్నామని చెప్పి ప్రతి అధికారంలో ఉన్న పార్టీలు, ప్రతిపక్షంలో ఉన్న పార్టీలు రెండు కూడా బీసీలకు అన్యాయం చేస్తుంది. బీఆర్ఎస్ పార్టీ అట్లే చేస్తుంది, కాంగ్రెస్ పార్టీ అట్లే చేస్తుంది. ప్రతి రాజకీయ పార్టీ హోరాహోరీ పోటీలో ఉన్న పార్టీలన్నీ కూడా బీసీలకు అన్యాయం చేస్తున్నాయి. అందుకే ఈసారి అన్ని పార్టీలను హెచ్చరిస్తున్నాం. ప్రతి రాజకీయ పార్టీ బీసీలకు 50% ఇవ్వాలి. అనౌన్స్ చేసిన బీఆర్ఎస్ పార్టీ కూడా తన సీట్ రివైజ్ చేయాలి, 50% కవర్ అయ్యేటట్టు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా బీసీ సంఘాలు, బీసీ నాయకులు, కుల సంఘాలు ప్రతిసారి మోసపోతున్నారు. అనేక మంది సమర్థులైన నాయకులు అన్ని పార్టీలు ఉన్నారు. అందుకే ఈసారి నేను ఒకటే అంటున్నాను, అన్ని రాజకీయ పార్టీలు తమ ఎన్నికల మేనిఫెస్టో లోపల పార్లమెంట్లో బీసీ బిల్లు పెడతామని స్పష్టమైన హామీ ఇవ్వాలి. ఇస్తేనే ఆ పార్టీలకు మద్దతు ఇస్తాం తప్ప ఒట్టిగా ఊకదంపుడు ఉపన్యాసాలతోటి కాదు. అన్ని రాజకీయ పార్టీలు మొన్న పార్లమెంట్ లోపల మహిళా బిల్లు వచ్చినప్పుడు అన్ని రాజకీయ పార్టీలు, Congress party, BRS party, YSRCP party, అన్ని పార్టీలు కూడా బీసీ బిల్లుకు మద్దతుగా మాట్లాడారు. మహిళా బిల్లులో బీసీలకు సపోర్ట్ పెట్టాలని పార్లమెంట్లో మేము ఉన్నాము. మేము నాతో సహా అందరూ కూడా చాలా గట్టిగా డిమాండ్ చేశాము. ఏకాభిప్రాయం వస్తుంది. దాదాపు 35 పార్టీలు పార్లమెంట్ ఉంటే 15 పార్టీలు బీసీలకు మద్దతుగా మాట్లాడారు. ఇప్పుడు అనుకూలమైన వాతావరణం ఉంది కాబట్టి అన్ని రాజకీయ పార్టీలు తమ పంతా మార్చుకుని బీసీ బిల్లును పార్లమెంట్లో పెట్టేటట్టు ఒత్తిడి చేసినట్లయితే సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి బీసీ సంఘాలు, బీసీ నాయకులు ప్రతి ఒక్కరు బీసీ బిల్లు కోసం పోరాడాలి. సమయం ఆసన్నమైంది. అదొకటే పరిష్కారం అన్నిటికీ. లేకపోతే ప్రతి ఎన్నికల లోపల 50% టికెట్లు ఇవ్వాలని డిమాండ్ చేస్తుంటాం. అదేవిధంగా ఇవ్వని పార్టీలను ఓడిస్తామని హెచ్చరికలు చేస్తుంటాం. ఇవన్నీ రొటీన్ అయిపోయినాయి. 30 ఏళ్ళ నుంచి కొట్లాడుతుంది, ఇట్లా లాభం లేదు. బీసీ బిల్లు ఒకటే పరిష్కారం. బీసీ బిల్లు పార్లమెంట్లో పెట్టాలి. అదే ఏ పార్టీ భుజాన్ని ఎత్తుకుంటే ఆ పార్టీకి మద్దతు ఇస్తాం. లేకపోతే మాత్రం ఈసారి అందరు భర్తం భర్తం అని చెప్పి హెచ్చరిస్తున్నాం. బీసీ బిల్లు పార్లమెంట్లో పెట్టే పార్టీ ఎవరుంటే వాళ్ళనే నెత్తి మీద భుజాన్ని ఎత్తుకుంటాం.
సిద్ధాంతాలు మొన్న పార్లమెంట్ లోపల అన్ని రాజకీయ పార్టీలు కూడా మాట్లాడినాయి. నేనున్న అక్కడే స్వయంగా మాతో వైఎస్ఆర్సీపీ అయితే ప్రైవేట్ బిల్లే పెట్టింది, మిగతా పార్టీలు కూడా మాట్లాడి దానికి కట్టుబడి ఉండాలని చెప్పి అన్ని పార్టీలను హెచ్చరిస్తున్నాను. రెండవది, ఈ పార్టీలన్నీ కూడా రివైజ్ చేయాలి. మొత్తం లిస్టులు రివైజ్ చేసి 50% టికెట్లు బీసీలకు ఇవ్వాలి. అధికార పార్టీ, ప్రతిపక్షాలు, అన్ని పార్టీలు కూడా బీసీలకు 50% టికెట్లు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. లోన్లు ఇవ్వడం లేదు, ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వడం లేదు. ఇప్పుడు ఫీజు రియంబర్స్మెంట్ దాదాపు 5,300 కోట్లు 3 ఏళ్ల నుంచి బకాయిలు ఉన్నాయి. ఫీజుల బకాయిలు 5,300 కోట్లు వెంటనే రిలీజ్ చేయాలని ముఖ్యమంత్రి కేసీఆర్కు డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా లోన్లు పట్ట పగలు సీల్ చేసి పడేశారు. 5,28,000 మంది దరఖాస్తు చేస్తే 40,000 మందికి కూడా ఇవ్వలేదు, లక్ష లక్ష. మిగతా వారికి ఇవ్వాలని చెప్పి ఎన్నికలకు కూడా అని చెప్తున్నారు. కాబట్టి ఈ లోన్లు ఇస్తున్నట్టు గ్యారంటీ అన్న గ్యారంటీ లెటర్లు ఇవ్వాలని చెప్పి, మంజూరు లెటర్లు ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. ఇప్పుడు ఎన్నికలకు కూడా ఉన్నారు ఇవ్వరు కాబట్టి మంజూరు లెటర్ ప్రతి ఒక్కరికి మీకు మంజూరు అయింది ఎన్నికలుగా అందరు ఇస్తామని ఇస్తే అయిపోతుంది. ఆ విధంగా ఇస్తేనే బతుకుతారు, లేకపోతే అందరినీ గెరావు చేస్తాం ఎన్నికల్లో. రెండవది, ప్రభుత్వం బీసీ అనుకూల వైఖరి తీసుకోకపోతే తీవ్రమైన పరిణామాలు జరుగుతాయి ఈ ఎన్నికల్లో అని చెప్పి హెచ్చరిస్తున్నాను. ఈ కేంద్రంలో ప్రత్యేక మంత్రిత్వ శాఖ పెట్టాలి, పార్లమెంట్లో బీసీ బిల్లు పెట్టాలి. మొత్తం 14 డిమాండ్లు ఉన్నాయి కేంద్రమే. అవి ఎన్నికల మేనిఫెస్టో అన్ని రాజకీయ పార్టీలు ప్రకటించాలి. కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ. బీజేపీ పార్టీ మేము బీసీని పీఎం చేశామంటే సరిపోదు. బీసీ పీఎం బీసీలకు ఏం చేసింది అనేది ముఖ్యం. మా బీసీ పీఎం ముఖం చూపెట్టి ఓట్లేసుకోవడం కాదు, బీసీలకు ఏం చేశారు, బీసీ కులాల అభివృద్ధికి ఏం చేశారు అనేది ముఖ్య. విధానాలు ముఖ్యం. విధానపరమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడానికి బీజేపీ పార్టీకి అధికారం ఉంది, జాతీయ పార్టీ. వెంటనే బీజేపీ పార్టీ తన విధానాలు మార్చుకోవాలి అని చెప్పి హెచ్చరిస్తున్నాం. బీజేపీ పార్టీ టికెట్లు ఎక్కిస్తే సరిపోదు, ఎన్నికల మేనిఫెస్టోలో పార్లమెంట్లో బీసీ బిల్లు పెడతామని చెప్పాలి. ఎందుకంటే మొన్న పార్లమెంట్లో అన్ని పార్టీలు మద్దతు ఇచ్చినాయి బీసీ బిల్లుకు, బీజేపీ ఒక్కటి ఇవ్వలేదు. నేనే ఉన్నా రాజ్యసభ. కాబట్టి ఆ వైఖరి మార్చుకోవాలి. ఆ వైఖరి మార్చుకుంటేనే బీజేపీ పార్టీ చిత్తశుద్ధిని నమ్ముతారు, లేకపోతే నమ్మరు. కాబట్టి బీజేపీ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో బీసీ బిల్లు పెడతామని స్పష్టమైన హామీ ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.